మన భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి, ప్రపంచం మొత్తం ఆదర్శంగా శాంతి కాము కాముకుడిగా గుర్తించినటువంటి మన బాపూజీ మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా అక్టోబర్ రెండు అనేది భారతదేశంలో ఒక పండగ లాంటిది. ఆయన పుట్టినరోజు మనం అందరం ఘనంగా జరుపుకోవడం, బాపూజీకి ఘన నివాళులు అర్పించడం ఈ దేశంలో కొనసాగుతూ వస్తుంది. అందులో భాగంగా ఇవాళ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గాంధీజీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నాతో పాటు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, అదేవిధంగా ఇక ఒక్కొక్క పేర్లు అంటే ఎక్కువ టైం అవుతుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, హాజరైన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈ దేశంలో గత పది సంవత్సరాలుగా ప్రపంచం గుర్తించినటువంటి వ్యక్తుల్లో గాంధీ గారే మొట్టమొదటి వారు. అటువంటి గాంధీ గారి గురించి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పాలకులు తప్పుడు ప్రచారాలు, గాంధీని చంపినటువంటి గాడ్సేను పూజించే ఒక కార్యక్రమాన్ని ఏదైతే పెట్టుకున్నారో అది ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మహోన్నతమైన వ్యక్తి గాంధీ పుట్టినరోజే మరొక స్వతంత్ర సమరయోధుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా మన దేశ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఇదే రోజు. వారిద్దరికీ కాంగ్రెస్ పార్టీ ఘనమైన నివాళులు అర్పిస్తుంది. ఇకపోతే ఈ జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గాంధీ యొక్క ఆశయాలను, ఆలోచనలు మనం అందిపుచ్చుకోవాలి. గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు, గ్రామ స్వరాజ్యం అభివృద్ధిలో ఉన్నప్పుడే ఈ దేశం బాగుంటుందని ఏదైతే ఒక పిలుపునిచ్చిండ్రో, ఈ గ్రామ సమ స్వరాజ్యాన్ని బలోపేతం చేయడానికి అనే ఆశయాలను అందిపుచ్చుకున్న వ్యక్తులలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు కూడా ఈ దేశంలో గాంధీ గారి ఆలోచనలను విస్తృతంగా గ్రామాల్లోకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. కాబట్టి వాళ్ళ అన్ని వారిద్దరు చెప్పినటువంటి మనం అందరం ఆచరిస్తూ గాంధీ గారి మీద చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని, గాంధీ గారిని తక్కువ చేసి చూపే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ నాయకత్వాన్ని మనం ఎక్కడికక్కడ ప్రశ్నించకపోతే ఈ దేశంలో స్వతంత్ర పోరాటంలో త్యాగదనులు చేసినటువంటి త్యాగాలు మరుగున పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గాంధీజీ వారసులుగా మనం అందరం కూడా ఆయన ఆలోచనలతో పాటు ఆయన త్యాగాన్ని కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక పక్క మరొక్కసారి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన గాంధీజీ గారికి, లాల్ బహదూర్ శాస్త్రి గారికి జన్మదిన సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Congress party.
Congress party, Congress party.
Mahatma Gandhi, Mahatma Gandhi.